నమస్తే, నేను మీ Kusha Nayak. ఈరోజు భద్రాచలం పర్ణశాల, రాముల వారు సీతమ్మ వారు తిరిగిన నేల, వారి పాదముద్రలు, నార చీరలు ఉతికి ఆరేసినవి, వాళ్ళు తిరిగిన ప్రదేశాన్ని మీకు ఈరోజు చూపించబోతున్నా.
మీరు ఇక్కడ నిలబడ్డ ప్రతి ఒక్కరు మనిషి పక్కన మనిషి ఉండాలి, బస్తాల మీద ఉండాలి. మీరు కూడా అక్కడ నిలబడ్డ వాళ్ళు రెండు బస్తాలు ఉన్నాయి. మనిషి మొహాలకి చూడకండి, కింద చూడండి, రెండు బస్తాలు ఉన్నాయి. ఆ రెండు బస్తాలు పెట్టండి. ఎట్రామ్మా ఇలా వెళ్ళకు.
వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి.
ముందుకు బస్తా, వెనక బస్తా, రెండు బస్తాలు పెట్టండి.
ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీ దాకా చేరుకోవాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని.
ఆరేసుకున్న చీర గుర్తులు చూడడానికి ఇలా వచ్చింది. కానీ ఇక్కడ చీర గుర్తులు చూడాలంటే ఈ రాతి మీద చీర గుర్తులు ఒకటే ఉంటాయి. వారితో పాటు చూడాల్సి ఉంటాయి, తెలుసుకోవాల్సి ఉంటాయి. మీకు అన్నీ తెలిసినట్టు ఎక్కడ పడితే అక్కడ తొక్కేస్తాం, తిరిగేస్తాం, నడిచేస్తాం అనుకుంటే అది ఇంకా పెద్ద పని పట్టింది చేతుంది. అందుకే తుడిచినా పోదు, కడిగినా పోదు. మొత్తం ఈ రాతి మీద తొమ్మిది నిమిషాలు ఉంటాయి. ఇవన్నీ ఆలోచించుకుంటే అప్పుడు మీరు ఎక్కడ అడుగు పెట్టారో మీకు తెలిసిపోతుంది.
ఫోన్లు బంద్ చేయరా?
చూపిస్తాము, ఆ దారిలో వెళ్ళి దండం పెట్టుకోండి. ఈ రాతికి ఆ చివర అక్కడ ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి ఉన్న చోట సీతమ్మ వారు ఆరేసుకున్న చీర గుర్తులు ఉంటాయి. ఫోటోలు వీడియోలు బంద్ చేయాలి.
సీతమ్మ వారు స్నానం చేసిన బావి ఇది. నార చీర కింద పెట్టిన
అక్కడ ఎవరమ్మా తాడు తాడు దూరం లోపలికి వచ్చేది? అటే ఉండే లైన్లో ఉన్నాడమ్మా.
నార చీర ధరించిన రాయి. అంత భక్తులు.
పోటీ అమ్మవారి నారచీర గుర్తులు తాకి నమస్కారం చేసుకుని బొట్టు పెట్టుకొని, తాకి నమస్కారం చేసుకుని బొట్టు పెట్టుకుని అమ్మవారి నారచీర గుర్తుల మీద పది రూపాయల పూజ చేస్తే, సీతమ్మవారి చీర మీద పూజ చేసిన పద్దెనిమిది రుద్రాక్ష చేస్తున్నారు. నాలుగు ఐదు ఐదు రంగులతో ఇరవై గజాల బారు ఉంటుంది. అంటే ఆ చివరి నుంచి మొదలు పెడితే ఆ చివరి వరకు ఉంటుంది. వీటిని అమ్మవారి నారచీర గుర్తులు అంటారు. ఆ బస్తా మీద చేరే రెండు చేతులతో తాకి నమస్కారం చేసుకుని కళ్ళకద్దుకొని బొట్టు పెట్టుకుని ఆ బస్తా మించదు స్వామి అయ్యప్ప ఆ బస్తా మించదు అటు ఇటు దొక్కకండి అటు బస్తా మీద చేరే దండం పెట్టుకున్నాము. పైకి ఎక్కకండి, ఇక్కడ దండం పెట్టుకున్నాము రెండు చేతులతో తాకి.
రావాలండి, ఒకరు ఇంకొక లైన్లో ఉండాలి. ఫోటోలు వీడియోలు తీసే వాళ్ళు ఎవరు ఉంటే మాత్రం లోపలికి రానియారు.
రెండు చేతుల దగ్గర పెట్టుకున్నాం. హరహర పరిశుద్రశ అష్టవస్రస్సు శ్రీరామ రక్షరస్సు పర్ణశైలత్ర పరిశుద్రస్సు లక్ష్మీ కటాస్రస్సు జై శ్రీరామ్.
నార చీర స్నానాలు చేసి రాముల వారు సీతమ్మ తల్లి వారు తిరిగిన ప్రదేశం ఇది.
తాను మరణం ముందు
రాముల వారి పాదముద్రలు,
ఆ చివరి చీర గుర్తులు చూసుకుని మధ్యలో ఆడుకున్న మామిడి గుట్టలు చూసుకుని కిందికి వెళ్ళి రాముడి పాదాలు, చెట్టు కింద అమ్మవారు, పాక లోపలికి వెళ్తే రావడం.
రాముల వారి శ్రీరామచంద్ర వారి పాదముద్రలు,
ఇక్కడ దండం పెట్టుకునేది సీతారాములు వారి పళ్ళు పలహారాలు ఇప్పు పూలు పెట్టుకుని వాళ్ళు తినే కంచం అది. అది వాళ్ళు భోజనం చేసిన పళ్ళు.
సీతమ్మ వారి తల్లి.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్
ఏంటమ్మా ఇవి?
ఇప్ప పువ్వు
జై శ్రీరామ్.
ఇది ఇప్ప ఇప్ప పువ్వు.
సీతారాముల వారు తిన్న ప్రసాదం అండి.
ఇవి ఇవి అమ్మ రేగుపండు.
అవి రేగి పండు వడియాలండి. ఇది ఇప్ప పువ్వు, ఈ బఠానీలు, నారింజకాయలు
శ్రీరాముల వారు ఉప్పు పువ్వు తిన్నారా?
తిన్నారు స్వామి.
Okay okay. ఎంతమ్మా ఒకటది?
ఇరవై రూపాయలు. నన్ను బాగా తీ.
రాముల వారు ప్రసాదంగా తిన్నవి ఇక్కడ అమ్ముతున్నారు. ఉప్ప పువ్వు,
రేగి పండు వడియాలు, బఠానీలు,
బఠానీలు, రేగుపండు, వడియాలు.
వడియాలు
ఇవి రాముల వారు తిన్నవి ఇక్కడ అమ్ముతున్నారు.
తిన్నాయి.
ఇది షాపింగ్ అంటే దేవుడి ఫోటోలు, రాముల వారి ఫోటోల్స్ కానీ అన్నీ ఇక్కడ అమ్ముతారు. శ్రీరామచంద్ర స్వామి ఈ షాపు.
ఇది మన ఇద్దరం కలిసి ఇక్కడ నాలుగు తీసుకున్నాం. ఎన్ని వేసారు?
ఇందాక ఎవరికి తీసుకోమంది రాళ్ళు నన్ను?
అయితే మళ్ళీ అసలు ఎవరా నన్ను తీసుకోమని ఆలోచిస్తున్నా. అదే ఎవరో తీసుకోండి ఒకటి అంటే తీసుకున్నా, ఎవరా అని.
రాముల వారి పాదాలు.
అయ్యింది తల్లి, నువ్వు దియ్యకు, అంటుకోకూడదు.
అంతా ఇది షాపింగ్ మార్కెట్. పర్ణశాలలో భక్తులు వచ్చి ఫోటోలు కానీ పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు ఇవి తీసుకుని వెళ్తుంటారు. ఈ పిల్లల బొమ్మలు, ఈ మహిళలకు బ్యాంగిల్స్.
ఏంటంట తీసుకోవే, నేను గాజులు
షాపింగ్
గిలకాయలంటే గిలకాయలు చల్లగా ఉండండి, చంపుతుంది.
అప్పుడు ముట్టి.
ఇవన్నీ దండలు, బ్యాంగిల్స్.
మాకే వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా.
ఇదంతా షాపింగ్.
స్వామి మీ ఏ కూడా స్వామి, ఏ కూడా స్వామి అని చెప్తాను.
బ్యాంగిల్స్, హాయ్ బ్యాంగిల్స్, పిల్లలు ఆడుకునే అంతా షాపింగ్ చాలా బాగున్నాయండి.
ముక్కు చెవులు కోసిన ప్రదేశం ఈ రాళ్ళగుట్ట. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎడం చేత్తో మూడు రాళ్ళు వేస్తారు. సీతారాముల వారికి వచ్చిన కష్టాలు మాకు, మా కుటుంబానికి, ముఖ్యంగా మా పిల్లలకి రాకూడదని. ఎడమ చేత్తో ఇక్కడ మూడు రాళ్ళు తీసుకొని ఇటువైపుగా తిరిగి తల మీద నుంచి ఇలా వెనక్కి వేస్తారు. ఒక్కొక్కరికి పది రూపాయలుగా తీసుకుంటారు.
ముక్కు చెవులు శూర్పణఖను కోసింది ఇక్కడ.
రాళ్ళు వేస్తాము అంటే ఇక్కడ అమౌంట్ ఇచ్చేసి ముందుకు వెళ్ళాలి, లేదా దండం పెట్టుకోవాలి.
హాయ్, పర్ణశాల గుడికి వచ్చాం. గుడి లోపలికి వెళ్ళే దారి. ఇవన్నీ షాపులు అన్నమాట. టిఫిన్ సెంటర్లు కానీ, భోజనాలు, వాటరు, డ్రింక్, సోడా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. దూరం నుంచి వచ్చే భక్తుల కోసం ఈ షాపులు అన్నమాట.
పూజ మాత్రం భలే చేసిర్రు.
బోట్ షికార్. ఇవన్నీ ప్రసాదాలు అవి అమ్ముతూ ఉంటారు. పిల్లల బొమ్మలు ఇవి.
ఆయన ఉన్నాడో లేడో నేను ఫోన్ చేస్తాను.
ఇవన్నీ బొమ్మలు చెక్కలతో తయారు చేసినవి.
సరే.
లత చూసిన ఇయ్యాల నేను.
టెంపుల్లో పోయి వెళ్తాం. పోయి వచ్చిన తర్వాత వెళ్ళొచ్చాక గోదావరి, ఇది గోదావరి. టైం ఉంటే గోదావరి బోట్ ఎక్కుదాం. ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం, ప్రథమ చికిత్స. అన్ని షాపులు, పిల్లలు ఆడుకునేవి, దేవుడి ప్రసాదాలు అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఆ దారం తెంపేటట్టుకున్నాయి కదా కోతులు. బరకం కట్టలే.
బొమ్మలు చూడండి మేడం, వంద రూపాయలు మేడం బొమ్మలమ్మా.
నూట యాభై అమ్ముతున్నాం, వంద అయితే ఇస్తాం.
చెక్క చేసిన బొమ్మలు ఉన్నాయి ఇక్కడ చూద్దాం. మహిళల బ్యాంగిల్స్,
అవి చిన్నవి కూడా ఉన్నాయి చూడండి. రెండు చిన్న.
గంటలు ఇవి ఇంతకుముందు కూడా అన్ని చెక్క అండి ఇవి
అవునండి.
బుట్టలు చెక్కవి.
ఆరెంజ్ కలర్ది అవి కూడా
దేవుడి దేవుడి ఫోటోలు.
ఇటువరకు రెండు ట్రైన్లు ఖరాబ్ అయినాయా లేదా?
టెంపుల్ దగ్గరలోకి వచ్చేసాం.
అన్నీ ఇదంతా ఒక పది నిమిషాలు పీచి ఇచ్చాడు.
ఇవన్నీ దేవుడి ఫోటోలు అన్నమాట. దేవునికి సంబంధించిన ఫోటోలు. పసుపు కుంకుమ దేవుడు పరా శ్రీరాముడు వారు తిన్నవి. ఏంటమ్మా ఇవి? ఇప్పపు ప్రసాదం అంటారు దాన్ని.
సీతారామచంద్ర ప్రసాదం.
అంతా అమ్మలు అమ్ముతున్నారు.
ఏమో సారీ.
పర్ణశాల ఇప్ప పువ్వులు.
పర్ణశాల ఇప్ప పూలు. ఇది పర్ణశాల టెంపుల్. ఇది సీతారాముల వారి స్వామివారి పర్ణశాల టెంపుల్ ఒక ద్వారం. పచ్చని కొబ్బరి చెట్టు. భక్తులు లోపలికి వచ్చాము మనం.
Subscribe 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 to our channel. Hi.
రాముల వారి పాదాలు. ఎంట్రన్స్లో ధ్వజస్తంభం ఇది. ధ్వజస్తంభం ఇది. చెప్తా. ఎంట్రన్స్లో రైట్ పక్క శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధి టెంపుల్. ఇది పర్ణశాల గుడి బయటకు వచ్చాము. భద్రాద్రి జల ప్రసాదం దివిస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్. అంత దేవుని సంబంధ ఆలయం సంబంధించిన కుటీర పరిశ్రమ.
దానికి మీరు కూడా ముప్పై కడితే మీరు కూడా కెమెరా వాడుకోవచ్చు.
రాముల వారి పాదాలు, బంగారు లేడి పాదాలు ఇక్కడ ఉన్నాయి. చూద్దాం. ఇక్కడ రాముల వారి పాదాలు, బంగారు లేడి పాదాలు కూడా ఉన్నాయి ఇక్కడ. బంగారు లేడి. సీతారాముల వారు పక్కన లక్ష్మణుడు. సీతమ్మ వారిని తీసుకెళ్లే సమయంలో కింద పడిపోయారు సీతమ్మ వారు. ఈ పాదాలు సీతమ్మ వారి పాదాలు ఇవి. సీతమ్మ వారి పాదాలు. ఇది భక్తులు పైన ఆంజనేయ స్వామికి దీపారాధనలు చేస్తున్నారు. దీపాలు ఆంజనేయ స్వామి విగ్రహం.
మొత్తం మళ్ళీ
ఆయన గుడికి ఆయన కుదిరి ఆయన
తీసుకో, తీసుకో, తీసుకో. అటుకాయ కాలింది రే.
అయ్యో
చూడు ఎట్ట వేసిందా. వేసుకొని తింటది మరి అంతే.
ఆడ దొరికితే ఇంకా
భక్తులు ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటారు.
జరగండి అమ్మా, పోదాం బడి ఉంటే ఎక్కడైనా చేయొచ్చు.
ఆంజనేయ స్వామి
అది నా ఏ దేవుడి కాడైనా చేయొచ్చు. వచ్చి ఆ స్నానం చేయొచ్చు, చేయొచ్చు. ఇక్కడ చేయొద్దు కాదు కాదు దేవుడు చేయలేరు బాబు. వాళ్ళు ఆడికే పోతారు, మనం ఆడికే పోతాం.
దీపారాధనలు.
పక్కనే శివాలయం, ఓం నమ శివాయ. దీపాఫలం అంటే దీపాలు పెడతారు ఇక్కడ. శివుని ఆలయం, కార్తీక మాసం, ధ్వజస్తంభం ఇది శివుని టెంపుల్.
కోతులకు కూడా మా కోళ్ళు తిరగవు అబ్బాయి. ఒకసారేమో ఇక్కడ అట్ట పోయింది వాళ్ళ గుడ్డకి ఇక వాడు అబ్బాయి కూడా అబ్బాయి ఇక దాన్ని ఏం చేశారో పీక బిచ్చారో ఇట్టే ఎత్తుకొని పోయి జంగ బిల్లని తెచ్చారు. ఉతిదే బొచ్చు గల పాడగల కోసుకొని నన్ను పొద్దున నాకన్నీ అర్థం. నేను అప్పుడే అన్నా జంగ బిల్లి రాలే ఏం రాలే లంజ కొడుకు లంజ ఉండాలి పట్టి కోసుకున్నారు.
హాయ్, ఈరోజు మీకు పర్ణశాల చూపించడం జరిగింది.
ఇప్పుడు కోడిని వదులుతూ ఇప్పటికిప్పుడే వదులుతున్నారు జంగ బిల్లి.
మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
మీ మీ ఇంటి వెనక బువ్వలు తినడానికి వచ్చిందంటే చెరగా కొట్టారు.
వీడియో పూర్తిగా చూడండి.
ఇంకేంద్రా నువ్వేమైనా పట్టుకొని తిన్నావా?
వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోపం వస్తుంది నాకు.
నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకవేళ బాగాలేకపోయినా ఎక్కడ బాగాలేదో కామెంట్ రూపంలో తెలియజేయండి.
अरे माझा कुठं घेतलं?
పర్ణశాల ఆనుకొని గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది. దుమ్ముగూడెం మీదుగా భద్రాచలం మీదుగా వెళ్తూ ఉంటుంది గోదావరి. ఈ గోదావరిలో బోట్ షికారు తిరుగుతూ ఉంటారు పర్యాటకులు.